BankAuction లో పదిహేడు లక్షలకే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కరెన్సీ నగర్ దగ్గర ప్రసాదంపాడులో మనకి విజయవాడ సిటీలో అయితే రావడం అయితే జరిగిందండి. చాలా మంది విజయవాడ సిటీలో బడ్జెట్లో అయితే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే అడుగుతున్నారు. అలాంటి వాళ్ళైతే ఈ ప్రాపర్టీ అయితే బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. హాయ్, నా పేరు అయితే nazeer, S B associate and R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి ప్రసాదంపాడులో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. కరెన్సీ నగర్ దగ్గరగా అయితే ఉంటుందండి ఈ two BHK flat. ఈ ఫ్లాట్ మనకి టోటల్ ఎస్ఎఫ్టీ కనుక చూసుకున్నట్లయితే థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే మీకు టోటల్ ఎస్ఎఫ్టీ అయితే రావడం జరుగుతుందండి. ప్లింత్ ఏరియా అయితే ఎనిమిది వందలు అయితే వస్తుందన్నమాట. ఫ్లాట్ టీఎఫ్ టూ అండి, థర్డ్ ఫ్లోర్లో అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ అన్డివైడెడ్ షేర్ ఇరవై మూడు గజాలు అయితే ఇస్తున్నారు. ఈస్ట్ ఫేస్లో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి వచ్చే నెల తొమ్మిదో తారీఖున ఆక్షన్కి అయితే రావడం జరిగింది. రిజర్వ్ ప్రైస్ వచ్చేసరికి పదిహేడు లక్షల రూపాయల నుంచి రిజర్వ్ ప్రైస్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుందండి. ఈస్ట్ ఫేస్లో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎవరైనా సరే లో బడ్జెట్లో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒక్కసారి గమనించగలరండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన విజిటింగ్ వివరాలు గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల మధ్యలో సంప్రదించగలరు. Thank you for watching S B associate Nazeer.